ఓం నమో వెంకటేశాయ. Welcome to our channel trip to trip. నేను మీ NATRAJ. ఈ రోజు వీడియో వచ్చేసి ఎవరైతే నవంబర్లో తిరుమలకి వెళ్ళాలనుకుంటారో వాళ్ళకి ఈ వీడియోలో చాలా అంటే చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుందండి. I mean శ్రీవారి యొక్క అర్జిత సేవలు, అలాగే శ్రీవాణి టికెట్లు, రూమ్స్ బుకింగ్, అంగ ప్రదర్శన, అలాగే ఇంకొక మెయిన్ విషయం ఏంటంటే సీనియర్ సిటిజన్స్ కి పిహెచ్డి క్యాండిడేట్ టికెట్స్ కూడా ఏ టైంలో ఎప్పుడు రిలీజ్ అవుతాయి అని కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో ఉంటాయండి. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు వీడియో చూడండి. మీ కంప్లీట్ షెడ్యూల్ అనేది ఏ టు జెడ్ ఉంటుంది అనమాట. ఎక్కడ కూడా స్కిప్ చేశారనుకోండి ఇంపార్టెంట్ డేట్లు అన్ని కూడా మీరు మిస్ అవుతారు. సో ఈ డేట్ల ప్రకారం మీరు నవంబర్ ప్లాన్ చేసుకుంటే మీ దర్శనం కానీ మీ టూర్ కానీ అంత కంప్లీట్ గా ఈజీగా అవుతుంది అనమాట. సో ఎక్కడ కూడా వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. తిరుమల తిరుపతి దేవస్థానం వారు మూడు నెలల ముందుగా అడ్వాన్స్ బుకింగ్ లో ఆన్లైన్ టికెట్ రిలీజ్ చేస్తారండి. అందులో ఫస్ట్ వన్ వచ్చేసి స్వామివారి యొక్క అర్జిత సేవలు అనమాట. ఈ అర్జిత సేవలు అనేది స్వామివారి యొక్క మొదటి గడప దర్శనం అనమాట. యాక్చువల్ మొదటి గడప దర్శనం అంటే స్వామివారికి మనకి జస్ట్ పదే పది అడుగుల దర్శనాలు ఉంటాయండి. ఈ మొదటి గడప దర్శనాలు వచ్చేసి మార్నింగ్ టైం లో ఉంటాయి. అవి వచ్చేసి నాలుగు దర్శనాలు ఉంటాయి అనమాట. ఒకటి సుప్రభాతము, అర్చన, తోమాల, అష్టదళ పాద పద్మారాధన, అలాగే అభిషేకం కూడా ఉంటదండి. కానీ అభిషేకం టికెట్లు ఆన్లైన్ లో రిలీజ్ చేయరు, అవి ఆఫ్లైన్ లో ఇస్తారనమాట. సో యాక్చువల్ మొదటి గడప దర్శనాలు మొత్తం కలిపి ఆన్లైన్ లో ఇచ్చే ఫోర్ ఉంటాయి, అభిషేకం టికెట్లు ఆఫ్లైన్ లో ఇస్తారు. అలాగే విఐపి బ్రేక్ దర్శనం కూడా మొదటి గడప దర్శనం ఉంటుందండి. ఇక డేట్ల విషయానికి వస్తే స్వామివారి యొక్క అర్జిత సేవలు ఇవి వచ్చేసి ఆగస్టు ఎయిటీన్త్ రోజు మార్నింగ్ పది గంటలకు రిజిస్ట్రేషన్స్ ఓపెన్ అవుతాయండి. ఫార్టీ ఎయిట్ అవర్స్ వరకు కూడా మనం రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు అనమాట. అంటే ట్వంటీ ఎయిత్ మార్నింగ్ పది గంటల లోపు మనం రిజిస్ట్రేషన్స్ అని కంప్లీట్ చేసుకోవాలి. ఆధార్ కార్డుతో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఈ అర్జిత సేవలు వచ్చేసి సుప్రభాతము, అర్చన, తోమాల, అష్టదళ పాద పద్మారాధన ఉంటుందండి. ఈచ్ వన్ టికెట్ సుప్రభాతం వన్ ట్వంటీ రూపీస్ ఉంటుంది. అలాగే అర్చన, తోమాల
Each one ticket cost two twenty rupees ఉంటుంది.
అలాగే అష్టదళ పాద పద్మనాభం టికెట్ కాస్ట్ వచ్చేసి పన్నెండు వందల యాభై రూపాయలు ఉంటుంది ఈచ్ వన్ పర్సన్ కి. ఎవరైతే సుప్రభాతంకి వెళ్ళాలనుకుంటారో వాళ్ళతో పాటు పన్నెండు సంవత్సరాల పిల్లల్ని కూడా అలౌ చేస్తారండి. మిగతా మూడు దర్శనాలకు మాత్రం కంపల్సరీ టికెట్ ఉండాలన్నమాట. చిన్న పిల్లలకు మాత్రం అలౌ చేయరు. I mean అర్చన, తోమాల, అష్టదళ పాద పద్మనాభం మాత్రం అలౌ చేయరండి. ఓన్లీ సుప్రభాతానికి మాత్రమే పిల్లల్ని అలౌ చేస్తారు. అది కూడా పన్నెండు సంవత్సరాల ఉన్న పిల్లలకి అలౌ చేస్తారు. ఇది మీరు గుర్తుంచుకోండి. అలాగే ఈ సుప్రభాత సేవ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. యాక్చువల్ సుప్రభాత సేవ అంటే కౌశల్య సుప్రజ పాటతో స్టార్ట్ అయ్యి స్వామివారి యొక్క మొదటి దర్శనం అనమాట. అంటే ఆ రోజు ఏదైతే డే స్టార్ట్ అవుతుందో ఆ డే స్టార్టింగ్ లో మొదటి దర్శనం మనకే ఉంటుంది అనమాట. అలాగే ఆ సుప్రభాత సేవలో ఏం చేస్తారు ఏంటి అని మెయిన్ డోర్ ఓపెన్ చేయొచ్చు, ఇవన్నీ కూడా చాలా విశేషాలు ఉంటాయి అనమాట. ఆ విశేషాలు అన్ని కూడా మనం చూడొచ్చు అనమాట. సో అందుకే సుప్రభాతానికి అంత ప్రాముఖ్యత ఉంటుంది అనమాట. ఏదైతే ఆ రోజు డే స్టార్టింగ్ జరిగే అన్ని కూడా మనం చూడొచ్చు అనమాట. సో సుప్రభాతాన్ని మాత్రం అస్సలు మాత్రం మిస్ అవ్వద్దు. అందులో మీరు సుప్రభాతం మీకు ఫ్రైడే రోజు వచ్చిందంటే ఆ సుప్రభాతం ఇంకా చాలా చాలా స్పెషల్ ఉంటుంది అనమాట. మిగతా అన్ని రోజులు సుప్రభాతం వేరు. ఎందుకంటుందంటే ఫ్రైడే రోజు వచ్చే సుప్రభాత సేవలు అంటే విగ్రహం మొత్తం కంప్లీట్ గా అన్ని రిమూవ్ చేసి ఉంటాయి అనమాట. I mean బంగారు నగలు కానీ ఫ్లవర్స్ కానీ ఏవి కూడా ఉండవు. స్వామివారి యొక్క నిజరూప దర్శనం ఉంటుంది అనమాట. మిగతా అన్ని రోజులు ఏమంటుందంటే అన్ని కవర్ చేసి ఉంటాయి, ఫ్లవర్స్, డెకరేషన్, గోల్డ్ అన్ని కప్పేసి ఉంటాయి అనమాట.
ఒక్క ఫ్రైడే రోజు మాత్రమే వితౌట్ తో ఉంటది. ఆ రోజు మాత్రం ఎవరైతే సెలెక్ట్ అవుతారో వాళ్ళకి నిజంగా చెప్తున్నా కన్నుల పండుగ. ఎందుకంటే నేను ఆల్రెడీ టూ టైమ్స్ నేను ఫ్రైడే రోజు వెళ్ళాను కాబట్టి ఫ్రైడే రోజు కున్నా మిగతా రోజులకున్న వేరియేషన్ నాకు తెలుసు కాబట్టి నేను చెప్తున్నాను అనమాట. ఇది బెస్ట్ ఎక్స్పీరియన్స్. ఎవరికైతే ఫ్రైడే రోజు సుప్రభాతం వస్తుందో వాళ్ళకి మాత్రం కన్నుల పండుగ, అసలు మర్చిపోలేరు. ఆ ఫ్రైడే రోజు ఎవరైతే చూస్తారో వాళ్ళకి నిజంగా అసలు మామూలుగా కూడా దర్శనం అట్లా ఉంటది ఫ్రైడే రోజు సుప్రభాత సేవ మాత్రం. మరొకసారి చెప్తున్నా అండి, ఈ స్వామివారి యొక్క అర్జిత సేవ టికెట్లు ఆగస్ట్ ఎయిటీన్త్ రోజు మార్నింగ్ పది గంటలకు ఓపెన్ అవుతాయి. అలాగే ఆగస్ట్ ట్వంటీ ఎయిత్ మార్నింగ్ పది గంటల్లో మనం రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్నమాట. ఆగస్ట్ ఇరవయో తారీఖు రోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకి ఈ లక్కీ డిప్ రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. సో లక్కీ డిప్ అంటే ఇంకేం లేదండి, మనం అందరం రిజిస్ట్రేషన్ చేసుకుంటే లాటరీ విధానంలో సెలెక్ట్ చేస్తారనమాట. మనకు ఆల్రెడీ సెలెక్ట్ అయితే పన్నెండు గంటలకు మెసేజ్ వస్తుంది. మెసేజ్ వస్తే మనం with in forty eight hours లోపు మనం పేమెంట్ చేసి మన టికెట్ మనం కన్ఫర్మ్ చేసుకోవాలన్నమాట. సెకండ్ వన్ వచ్చేసి స్వామివారి యొక్క అర్జిత సేవలు అండి. ఇవి వచ్చేసి మొదటి గడప దర్శనాలు మాత్రం కాదు, లైక్ స్వామివారి యొక్క కళ్యాణం, ఉంజల్ సేవ, సహస్రదీపాలంకరణ, అలాగే స్వామివారి యొక్క అర్జిత బ్రహ్మోత్సవం. కళ్యాణం టికెట్ కాస్ట్ వచ్చేసి థౌజండ్ రూపీస్ ఉంటుంది. ఈ టికెట్తో కపుల్స్ తో పాటు పన్నెండు సంవత్సరాల పిల్లలు కూడా అలౌ చేస్తారండి. అలాగే సహస్రదీపాలంకరణ, అర్జిత బ్రహ్మోత్సవము, ఉంజల్ సేవ టికెట్ కాస్ట్ వచ్చేసి each one ticket five hundred rupees ఉంటుంది అనమాట. ఒక ట్రాన్సాక్షన్ లో ఇద్దరు వరకు కూడా బుక్ చేసుకునే ఛాన్స్ ఉంటుంది అనమాట. ఇప్పుడు ఏవైతే చెప్పానో కళ్యాణం కానీ, అర్జిత బ్రహ్మోత్సవం, సహస్రదీపాలంకరణ, అలాగే ఉంజల్ సేవ టికెట్లు వచ్చేసి ఆగస్ట్ ట్వంటీ ఫస్ట్ మార్నింగ్ పది గంటలకి బుకింగ్ స్టార్ట్ అవుతాయండి. ఇమీడియట్ గా పేమెంట్ చేసి టికెట్లు మనం కన్ఫర్మ్ చేసుకోవాలన్నమాట. అలాగని చెప్పి లక్కీ డీప్ లాగా తర్వాత పేమెంట్ చేస్తామంటే కుదరదండి. ఇమీడియట్ గా పేమెంట్ చేసుకొని కన్ఫర్మ్ చేసుకోవాలి. అదే రోజు అంటే ఆగస్ట్ ఇరవై ఒకటో తారీఖు మధ్యాహ్నం మూడు గంటలకి స్వామివారి యొక్క అర్జిత సేవలైన ఆన్లైన్ వర్చువల్ సేవ టికెట్లు రిలీజ్ చేయడం జరుగుతుందండి. ఆన్లైన్ వర్చువల్ సేవ టికెట్స్ అంటే ఇంకేం లేదండి, మనం వర్చువల్ గా మన ఇంటి దగ్గరే ఉండి సేవలో పార్టిసిపేట్ చేయాలా. తర్వాత ఈ టికెట్లు బుక్ చేసుకున్న వన్ ఇయర్ లోపు ఎప్పుడైనా మన స్వామివారి దర్శనం కోసం తిరుపతికి వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు అనమాట. ఇందులో వచ్చేసి మెయిన్ గా టూ స్టెప్స్ ఉంటాయి. ఒకటి ఫస్ట్ వన్ వచ్చేసి మనం ఏ రోజు అయితే సేవలో పార్టిసిపేట్ చేస్తాం అనుకుంటామో ఆ డేట్ సెలెక్ట్ చేసుకోవాలి. సెకండ్ వన్ వచ్చేసి ఎప్పుడైతే మనం తిరుమలకి వెళ్ళి స్వామివారిని దర్శించుకుంటామో ఆ డేట్ కూడా సెలెక్ట్ చేసుకోవాలి. సో ఇక్కడ ఎవరైతే ఆన్లైన్లో వర్చువల్ సేవా టికెట్లు బుక్ చేసుకోవాలనుకుంటారో వాళ్ళు మాత్రం ఈ రెండు స్టెప్లు మాత్రం ఫాలో అవ్వాలి. ఇది మాత్రం గుర్తుంచుకోండి. మార్నింగ్ ఏదైతే చెప్పాను కదా వాటికి వీటికి సేమ్ ప్రైజ్ ఉంటుంది, ఎక్కడ వేరియేషన్ ఉండదు. అవి ఏంటంటే డైరెక్ట్ గా పార్టిసిపేట్ చేయడం ఉంటుంది. ఈ టికెట్లు వచ్చేసి ఆన్లైన్ లో పార్టిసిపేషన్ చేయడం ఉంటుంది అనమాట. అంతే వేరియేషన్. ఇక థర్డ్ వన్ వచ్చేసి ఆగస్ట్ ఇరవై మూడో తారీఖు మార్నింగ్ పది గంటలకి స్వామివారి యొక్క అంగ ప్రదర్శన టికెట్లు బుకింగ్ స్టార్ట్ అవుతాయండి. ఈ టికెట్స్ ఫ్రీ ఆఫ్ కాస్ట్. ఈ అంగ ప్రదర్శన సేవ అంటే స్వామివారిని అంటే నార్మల్ గా చెప్తున్నా, జయ విజయాలను దర్శనం చేసుకుని బయటకు వస్తాం కదా, బయటకు వచ్చే బంగారు బావి ఉంటుంది కదా, ఆ బంగారు బావి నుండి స్వామివారి యొక్క హుండీ వరకు ఏదైతే మన మెయిన్ హుండీ ఉంటుందో ఆ మెయిన్ హుండీ వరకు కూడా పొర్లు దండాలు పెట్టడం ఉంటుంది అనమాట. నైట్ టైం స్వామివారి పుష్కరంలో స్నానం చేసి అదే తడి బట్టలతోనే పొర్లు దండాలు పెట్టుకొని మళ్ళీ మనకి దర్శనం ఉంటుందండి. సో ఇది కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్, ఎక్కడ కూడా రూపాయి పే చేయాల్సిన పని ఉండదు. ఇది వరకు టికెట్లు ఆఫ్లైన్ లో ఇచ్చేటోళ్ళు ఇప్పుడు మొత్తం కంప్లీట్ గా ఆన్లైన్ చేసేసారు. అలాగే ఈ టికెట్స్ తిరుపతి అర్బన్ వాళ్ళకి కూడా సపరేట్ గా రిజిస్ట్రేషన్స్ ఉంటాయండి. అలాగే ఆగస్ట్ ఇరవై మూడో తారీఖు మార్నింగ్ పదకొండు గంటలకు స్వామివారి యొక్క శ్రీవాణి ట్రస్ట్ టికెట్లు ఇవ్వడం జరుగుతుందండి. యాక్చువల్ గా ఈ శ్రీవాణి ట్రస్ట్ టికెట్లు అంటే శ్రీ వెంకటేశ్వర ఆలయ నిర్మాణ ట్రస్ట్ అన్నమాట. ఈ ట్రస్ట్ కి మనం పదివేలు డొనేషన్ చేస్తే మనకి టికెట్లు అనేవి ఇష్యూ చేయడం జరుగుతుంది అనమాట. ఈ శ్రీవాణి టికెట్ కాస్ట్ వచ్చి టెన్ థౌసండ్ ఉంటుంది. టెన్ థౌసండ్ అనేది స్వామివారి ట్రస్ట్ కి, అలాగే దీంతో పాటు వీఐపీ బ్రేక్ దర్శనం five hundred rupees, ten thousand plus five hundred ten thousand five hundred. అలాగే వీటితో పాటు అకామిడేషన్ థౌసండ్ రూపీస్ అనమాట. టోటల్ టికెట్ కాస్ట్ వచ్చేసి eleven thousand five hundred rupees పడుతుంది ఈచ్ వన్ పర్సన్కి. ఇది వచ్చేసి మొదటి గర్భ దర్శనం ఉంటుందండి, వీఐపీ బ్రేక్ దర్శనం అని అంటారు అనమాట వీటిని కూడా. అలాగే మీకు ఒక చిన్న విషయం చెప్తున్నాను అండి. యాక్చువల్గా శ్రీవాణి ట్రస్ట్ టికెట్లు వన్ డే బిఫోర్గా టికెట్లు తీసుకుని నెక్స్ట్ రోజు మనకు దర్శనం ఉండేది. ఆగస్ట్ ఫస్ట్ నుంచి శ్రీవాణి టికెట్ల దర్శనం అనేది కంప్లీట్గా చేంజ్ చేయడం జరిగింది. ఆఫ్లైన్లో ఎవరైతే ఈ టికెట్లు తీసుకుంటారో మనం మార్నింగ్ పది గంటలకు తీసుకుంటే అదే రోజు ఈవినింగ్ ఫోర్ థర్టీకి దర్శనం ఉంటుందన్నమాట. లాస్ట్ మంత్ అనుకుంటా అక్టోబర్ థర్టీ ఫస్ట్ వరకు కూడా ఎవరైతే ఆన్లైన్లో బుక్ చేసుకుంటారో వాళ్ళకి మార్నింగ్ పది గంటలకు ఉండేది. సో ఇప్పుడు ఎవరైతే నవంబర్లో శ్రీవాణి ట్రస్ట్ టికెట్లు ఆన్లైన్లో బుక్ చేసుకుంటారో వాళ్ళకి ఈవినింగ్ ఫోర్ థర్టీ నుండి స్వామివారి దర్శనం ఉంటుందన్నమాట. ఇది మీరు గమనించుకోగలరు. అలాగే ఆగస్ట్ ఇరవై మూడో తారీఖు మధ్యాహ్నం మూడు గంటలకు వచ్చేసి సీనియర్ సిటిజన్స్ అలాగే ఫిజికల్లీ ఛాలెంజ్డ్ క్యాండిడేట్స్ ఉంటారు కదా, వాళ్ళకి మెడికల్కి సంబంధించిన ఏవైనా సర్జరీ కూడా చేసుకున్న వాళ్ళకి కూడా స్వామివారి దర్శనానికి free of cost tickets release చేస్తారండి మధ్యాహ్నం మూడు గంటలకి. మరి డేట్ మరోసారి చెప్తున్నా, ఆగస్ట్ ఇరవై మూడో తారీఖు మధ్యాహ్నం మూడు గంటలకి సీనియర్ సిటిజన్ కోటా అలాగే పిహెచ్డి కోటా మధ్యాహ్నం మూడు గంటల టికెట్ రిలీజ్ చేస్తారండి. ఇది టోటల్ ఫ్రీ ఆఫ్ కాస్ట్. అయితే ఎవరైతే సీనియర్ సిటిజన్స్ కోటా కింద టికెట్ తీసుకుంటారో వాళ్ళ ఆధార్ కార్డు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అలాగే పిహెచ్డి క్యాండిడేట్స్ అయితే వాళ్ళకి ఏవైతే రిపోర్ట్స్ ఉంటాయి కదా, సదరం సర్టిఫికేట్ కానీ ఏ ఒకటి ఉంటాయి కదా, అవి ఏవైనా ఉంటే అందులో అప్లోడ్ చేసి ఆ టికెట్లు బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఎస్ఎస్డి టోకెన్లు మూడు వందల టికెట్లు కాకుండా సీనియర్ సిటిజన్ కోట కింద వెళ్ళమని చెప్తానండి. ఎందుకంటే వాళ్ళకి సెపరేట్ గా కొన్ని ఫెసిలిటీస్ ఉంటాయి. ఆ దర్శనంకి వెళ్తే మాత్రం వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అనమాట. ఇది వరకు నేను తిరుమల వెళ్ళినప్పుడు చాలా మంది అక్కడ కనుక్కున్నాను అండి. సో వాళ్ళకి చాలా బెనిఫిట్స్ ఉంటాయి అనమాట. ఎవరైనా సీనియర్ సిటిజన్స్ ఉంటే మాత్రం సీనియర్ సిటిజన్ కోటాలోనే వెళ్ళమని మాత్రం చెప్తా. ఫోర్త్ వన్ వచ్చేసి స్వామివారి యొక్క స్పెషల్ ఎంట్రీ దర్శనం అండి. అదే త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనం అనమాట. ఇది వచ్చేసి ఆగస్ట్ ట్వంటీ ఫిఫ్త్ మార్నింగ్ పది గంటలకి ఈ బుకింగ్ స్టార్ట్ అవుతుందండి. ఒక ట్రాన్సాక్షన్ మీద మనం సిక్స్ మెంబర్స్ వరకు టికెట్ బుక్ చేసుకునే ఛాన్స్ ఉంటుంది అనమాట. బాగా గుర్తుపెట్టుకుంది, ఒక ట్రాన్సాక్షన్ మీద మనం సిక్స్ మెంబర్స్ వరకు టికెట్ బుక్ చేసుకునే ఛాన్స్ ఉంటుంది. ఆగస్ట్ ట్వంటీ ఫిఫ్త్ మార్నింగ్ పది గంటలకు స్వామివారి యొక్క స్పెషల్ ఎంట్రీ దర్శనం, అదే త్రీ హండ్రెడ్ రూపీస్ ఉంటారు కదా, మార్నింగ్ పది గంటలకు బుకింగ్ స్టార్ట్ అవుతుంది. అలాగే ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటలకి Tirumala and Tirupati accommodation booking start అవుతుందండి. సో ఈ అకామిడేషన్ మాత్రం బుక్ చేసుకోవాలనుకుంటే ఇప్పుడు వరకు నేను చెప్పిన ఏదో దాంట్లో మాత్రం కంపల్సరీ మనం టికెట్ బుక్ చేసుకుంటేనే మనం అకామిడేషన్ బుక్ చేసుకునే సదుపాయం ఉంటుందన్నమాట. ఇక్కడ కానీ ఏ దర్శనం టికెట్ లేదనుకుంటే మనం అకామిడేషన్ బుక్ చేసుకోవడం అనేది ఇంపాసిబుల్ అనమాట. అసలు ఆప్షన్ రాదనమాట. సో కంపల్సరీ మనం చెప్పాను కదా, ఏదో ఒక దర్శనం ఉంటే గానీ మన అకామిడేషన్, అదే తిరుమల పైన కానీ తిరుపతిలో కానీ ఎక్కడో దగ్గర మనం అకామిడేషన్ బుక్ చేసుకోవాలనుకుంటే కంపల్సరీగా దర్శనం టికెట్ ఉంటేనే మనకు రూమ్స్ అనేవి బుక్ అయితే అలాట్ చేయడం జరుగుతుంది. అసలు రూమ్ బుకింగ్ చేసుకున్న ఆప్షనే ఎనాబుల్ అవ్వదన్నమాట. సో కంపల్సరీ ఏదో ఒక దర్శనం టికెట్ ఉంటేనే రూమ్ బుక్ చేసుకున్న సదుపాయం మనకు కలుగుతుంది అనమాట. ఇది మాత్రం మీరు గమనించుకోగలరు. ఇవండి నవంబర్కి సంబంధించిన కంప్లీట్ షెడ్యూల్స్ అనమాట టికెట్స్. సో మీరు ఎవరైతే ప్లాన్ చేసుకుంటారో ఈ డేట్ల ప్రకారంగా మీరు టికెట్లు బుక్ చేసుకోండి. అలాగే ఇంకో విషయం ఏంటంటే నెక్స్ట్ మంత్ వచ్చే సెప్టెంబర్ స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అవుతాయి. సెప్టెంబర్ ఇరవై నాలుగు నుంచి అక్టోబర్ రెండు వరకు అనుకుంటే బ్రహ్మోత్సవాలు. చెప్తున్నా కదా, TTD వారు ఇప్పుడు త్రీ మంత్ బిఫోర్గా టికెట్లు అనేవి ఆన్లైన్లో పెట్టడం జరుగుతుంది. ఆల్రెడీ సెప్టెంబర్కి సంబంధించి అన్ని టికెట్స్ కూడా బుక్ అయిపోయినాయి. ఎవరైతే సెప్టెంబర్లో స్వామివారి దర్శనంకి వెళ్ళాలనుకుంటారో వాళ్ళకి మాత్రం ఉన్న ఒకే ఒక ఆప్షన్ అండి, తిరుపతిలో అదే అలిపిరి దగ్గర శ్రీనివాస దివ్య అనుగ్రహ విశేష హోమం టికెట్స్ అనేవి ఇదివరకు ఈ టికెట్లు యాక్చువల్గా ఆఫ్లైన్లో కూడా డైలీ ఫిఫ్టీ ఇచ్చేటోళ్ళు. ఇప్పుడు కంప్లీట్గా ఆగస్ట్ నుంచి ఈ టికెట్ అయినా మొత్తం ఆఫ్లైన్లో ఇవ్వడం అనేది క్యాన్సిల్ చేశారు. కంప్లీట్గా ఆన్లైన్లోనే టూ హండ్రెడ్ టికెట్స్ అనేవి ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారు. సెప్టెంబర్కి సంబంధించి ఎవరైతే స్వామివారిని దర్శనంకి వెళ్ళాలనుకుంటారో మీకున్న ఆప్షన్ ఒకే ఒక ఆప్షన్ ఇదేనండి, స్వామివారి దివ్య అనుగ్రహ విశేష హోమం టికెట్స్ అనమాట. దీని టికెట్ కాస్ట్ వచ్చేసి సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. హోమానికి థౌజండ్ రూపీస్, అలాగే త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ రెండు ఉంటాయి అనమాట. అంటే ఒక టికెట్ పైన ఇద్దరం స్వామివారిని దర్శించుకునే ఛాన్స్ ఉంటుంది. చెప్తున్నా కదా, మీకున్న ఆప్షన్ ఇది ఒకటేనండి. సో కంపల్సరీ దీన్ని కూడా మీరు యూజ్ చేసుకోండి. ఈ టికెట్స్ వచ్చేసి ఆగస్ట్ ట్వంటీ సిక్స్త్ మార్నింగ్ పది గంటలకి ఈ టికెట్ TTD వారు వారి యొక్క అఫీషియల్ వెబ్సైట్ లో రిలీజ్ చేస్తారండి. ఈ టికెట్ మీరు బుక్ చేసుకుని సెప్టెంబర్ స్వామివారి దర్శనానికి వెళ్ళండి. యాక్చువల్గా ఈ వీడియో టూ డేస్ బ్యాక్ చేయాలనుకున్నాను, కానీ కంప్లీట్ వర్షం పడడం వల్ల ఇక్కడ నాకు కుదరలేదనమాట. రూమ్ లో చేస్తామంటే సౌండ్ వచ్చేసి రీసౌండ్ వస్తుంది. భయ్యా నీ వాయిస్ క్లారిటీ ఉంటలేదు, నువ్వు చాలా ఫాస్ట్ గా మాట్లాడతావు అని చెప్పేసి ఇప్పటికే చాలా మంది నన్ను నేర్చుకుంటారు. ఏదైనా మీకు ఎల్లుండి నుంచి బుకింగ్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఈ రోజు కొంచెం క్లైమేట్ చేంజ్ అయింది, కొద్ది కొద్దిగా వర్షం తగ్గుతుంది, అంతా మబ్బులు వేసేస్తే ఉంటుంది అనమాట. వీడియో డల్ ఉంటే అడ్జస్ట్ అయిపోండి. సో మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనేదే నా నా ఇంటెన్షన్ అనమాట. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీరు సపోర్ట్ చేసి నన్ను ముందుండి నడిపించండి. అలాగే ఈ వీడియో ఎవరికైతే ఇన్ఫర్మేషన్ అనిపిస్తుందో వాళ్ళకి మాత్రం షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. సో ఎవరైనా తిరుమలకి వెళ్ళి ఇబ్బంది పడకూడదు అనేది నా ఇంటెన్షన్ అండి. అందుకోసం అని చెప్పి తిరుమల అప్డేట్స్ అనేవి మీకోసం నేను తీసుకొస్తూ ఉంటున్నాను. ఇటువంటి అప్డేట్స్ ఎప్పుడు మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. Thanks for watching. Jai Hind. Bye bye. See you in my next video.